ప్రకృతితో పాటు నెలకొని ఉన్న అద్భుతమైన గుహాలయం, ఇరుకైన కొండ గుహల్లోంచి సాగే గిరి ప్రదక్షిణ సాహసయాత్ర, ఇలాంటి మరెన్నో అద్భుతాల సమాహారమే నేటి munirayi gutta వీడియో. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనకున్న యాంత్రిక జీవన విధానంలో మన బాల్కనీలో పెంచుకున్న నాలుగు కుండీలే మన పెరడు. సిటీ అంతా కాంక్రీట్ జంగిల్లా మారిపోయింది. అందమైన సాయంత్రాలని, ఆహ్లాదకరమైన ఉదయాల్ని ఆస్వాదించి ఎన్ని రోజులవుతుందో. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రకృతికి ఏమాత్రం హాని కలగకుండా ప్రకృతితో మమేకమై వలసిన శ్రీ లక్ష్మీ నరసింహుడి ఆలయాన్ని ఈరోజు దర్శించుకుందాం. ఈ ఆలయం సిద్దిపేట నుండి హనుమకొండకు వెళ్లే దారిలో ముండ్రాయి గ్రామం దాటగానే ఎడమ వైపున ఉంటుంది. వ్యక్తిగత పనుల మీద ఈ దారిలో చాలాసార్లు వెళ్ళినా కూడా ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి వీలు పడలేదు. అందుకే ఈసారి కేవలం ఈ ఆలయ దర్శనం కోసమే ఇక్కడికి వచ్చాను. నాకు వ్యక్తిగతంగా పురాతన ఆలయాలు దర్శించుకోవడం అంటే చాలా ఇష్టం. అందులో ఇలాంటి కొండ గుహలలో వెలిసిన ఆలయాలంటే మరీ మరీ ఇష్టం. సిద్దిపేట నుండి హన్మకొండ హైవేకి పక్కనే ఉంటుంది ఈ munirayi gutta. రోడ్డు నుండి చాలా ఈజీగా కనిపిస్తుంది మనకు. డిస్క్రిప్షన్లో ఈ ఆలయం యొక్క లొకేషన్ షేర్ చేశాను, చూడండి.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలోని ముండ్రాయి గ్రామంలోని మునుల గుట్టకి వచ్చాను. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఇక్కడ ఉంది, గ్రామం వెలుపల. మనకు ఇది వచ్చేసి సిద్దిపేట నుండి హుస్నాబాద్ మీదుగా హనుమకొండకు వెళ్లే దారి లోపల గ్రామం దాటగానే, ముండ్రాయి గ్రామం దాటగానే ఈ మునుల గుట్ట ఉంటుంది. ఇక్కడ దాదాపు చాలా యుగ యుగాల నుండి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు గత వెయ్యి సంవత్సరాలుగా ఇక్కడ మనకు వెలుగులోకి వచ్చి పూజలు అందుకుంటున్నట్టుగా ఇక్కడ స్థానిక చరిత్రను బట్టి మనకు తెలుస్తుంది. ఈ ఆలయ విశేషాలు తెలుసుకుందాం రండి. బయట బాగా గాలి వస్తుందని నేను కొంచెం లోపలికి వచ్చి మాట్లాడుతున్నాను. ఇక్కడ లైటింగ్ సరిగా లేదు. ఇక్కడ మనకు ఒక గుహ లోపల లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి ఉంది. నాకు వెనుకగా కనిపిస్తున్న ఒక చెట్టు ఉంది కదా, ఆ చెట్టుకు స్వయంభూగా ఆంజనేయ స్వామి వారు వెలిసింది కూడా చాలా అద్భుతం అని చెప్పుకోవచ్చు. దాని కిందనే ఒక గుండుకు ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. అలాగే గిరి ప్రదక్షిణ కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. కాకపోతే ఇక్కడ స్థానిక భక్తులు తప్ప మిగతా వాళ్ళు ఎవరు రారు కాబట్టి కొంచెం రద్దీ అయితే ఏమి ఉండదు. తప్పకుండా వీలు చూసుకొని సిద్దిపేట వాళ్ళు కానీ హన్మకొండ ఇట్లా ఈ చుట్టుపక్కల కరీంనగర్ వాసులు అంటే సిద్ధ హైదరాబాద్కు వెళ్తుంటే కానీ అట్లా వచ్చిపోయే దారి లోపల కొంచెం వీలు చేసుకొని టైం చూసుకొని ఈ గుడికి వచ్చి వెళ్తూ ఉండండి. ఈ ఆలయ పూజారి వారి నెంబర్లు కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. వారికి కాల్ చేస్తే ఒకవేళ లేకున్నా కూడా సమీపంలో ఉంటే తప్పకుండా వచ్చి మీకు దర్శన భాగ్యం కలిగించేలా చేస్తారు. జై శ్రీమన్నారాయణ.
ఆహ్లాదకరమైన అందమైన ప్రకృతి అందాలు ఈ ఆలయానికి రా రమ్మని స్వాగతం పలుకుతున్నట్టుగా ఉంది. ఇక్కడ మనకు రామానుజాచార్యుల వారి చిత్రపటం దర్శనమిస్తుంది.
ఇక్కడ నుండి అయితే మెట్లు కనిపిస్తున్నాయి. ఈ ఆలయము సిద్దిపేట నుండి హుస్నాబాద్ మీదుగా హన్మకొండ వెళ్లే హైవేకి పక్కనే ఉన్న ముండ్రాయి గ్రామంలో, గ్రామం దాటగానే మనకు ఈ కొండ కనిపిస్తుంది అనమాట. ఈ కొండ పైన ఉన్న గుడి గుడి మరియు ఈ విశేషాలు మనం తెలుసుకుందాం రండి. వావ్, చాలా అద్భుతమైన ప్రదేశము, అద్భుతమైన దేవాలయం ఇది మాత్రం. ఇక్కడ మనకు ఎంట్రన్స్లో రాగానే కుడివైపుకు ఆంజనేయ స్వామి వారి దర్శనం లభిస్తుంది.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
మెట్ల మార్గము ఇట్లా మెట్లెక్కి రాగానే పైన మనకు ఇక్కడ ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. ఆ ధ్వజస్తంభం పక్కనే ఎదురుగా చాలా పెద్ద రాయి, చాలా అంటే చాలా పెద్దది. దానిపైనే మనకు జెండా ఎగరేసి ఉంది. చాలా పెద్ద రాయి. ఆ రాళ్ల కిందనే మనకు ఈ నరసింహస్వామి గుహ కనిపిస్తుంది. మనమైతే ప్రస్తుతం ఒక ఆలయ ప్రదక్షిణ చేసి వద్దాం రండి. ఇక్కడ ఈ ఆలయం నిర్వాహకులు మాత్రం అంత బంద్ ఉంది. ఇక్కడైతే ఇప్పుడు ఎవ్వరు లేరు. ఆలయ విశేషాల గురించి తెలుసుకుందామంటే మనకి ఇక్కడ ఎవరు అయితే లేరు. ఉంటే బాగుండేది. ఈ ఆలయం గురించి పూర్తి విశేషాలు మనకు తెలుసుకుందాం.
ఇక్కడ న్యాచురల్ రాక్ ఫార్మేషన్స్ చాలా బాగున్నాయి.
ఈ ఆలయం మొత్తం చాలా బాగుంది సార్. ఈ ఆలయం వెనకాలే కొండ కింద చాలా పెద్ద ఇది కోనేరు లాగా చెరువు ఉంది. పక్కనే ఒక పెద్ద బల్లపర పైన బండ కూడా ఉంది ఇక్కడ. అంటే ఇంత పెద్ద గుడి, ఇంత పెద్ద రాళ్ళు ఉన్న గుహలు ఉన్న కొండ, ప్లస్ పక్కనే చెరువు, నీటి వనరు అంటే తప్పకుండా ఇక్కడ ఆదిమానవుల ఆనవాళ్ళు కూడా ఉండి ఉండాలి డెఫినెట్గా. అంటే దాని గురించి ఇక్కడ మనకు చెప్పేవాళ్ళు అయితే ఎవరు లేరు కాబట్టి ప్రస్తుతానికి మనకైతే ఏం తెలియదు. ఈ పెద్ద బండను తర్వాత కాలంలో కొట్టేసినట్టున్నారు. ఏం కొట్టకుండా అలా కాపాడుకుంటా ఉంటే బాగుండేది.
మన గిరి ప్రదక్షిణ చేస్తున్నాం మనము. దాదాపుగా మన గిరి ప్రదక్షిణ పూర్తి వచ్చింది. చక్కటి ప్రకృతి అందాల నడుమ ఈ దేవాలయం నెలకొని ఉంది. ఇలాంటి దేవాలయాలు తప్పకుండా మనకు వీలు చిక్కినప్పుడల్లా సందర్శించాలి, లేదంటే వీలు చేసుకునైనా సందర్శించాలి. ఎందుకంటే మన చరిత్రకి ఇవే ఈ ఆలయాలే పునాది రాళ్ళు. ఇక్కడ గిరికి ఇంకొక వైపు మనకు కొండ కింద విఘ్నేశ్వర స్వామివారు మనకు విఘ్నేశ్వర స్వామి లింగము, నాగబంధం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు దర్శనమిస్తున్నారు ఈ కొండ గుహలో. ఈ ఇటువైపు ఉన్న గుహలో ఇది ఉంది. ఇక్కడ స్వామివారు దర్శనమిస్తున్నారు. ఇది ప్రదక్షిణ చేయడానికి, ఇది మన గిరి ప్రదక్షిణ. ఇది వావ్, అద్భుతమైన సుందర దృశ్యం ఇది. ఇలాంటి సహజంగా ఏర్పడిన కొండరాళ్ల మధ్యలో స్వయంభూగా వెలిసిన ఆలయ క్షేత్రాలను మాత్రం తప్పకుండా మనం దర్శించుకోవాలండి. ఇలాంటి దివ్యక్షేత్రాల దర్శనానికి మీకు ఛాన్స్ వస్తే మాత్రం అస్సలు వదులుకోకండి, తప్పకుండా ఆలయాలను దర్శించుకోండి. స్వామివారి కృపకు పాత్రలు కండి. ఇక్కడ కూడా ఒక పెద్ద శిల ఇలా ఉంది కదా. ఇక్కడ మనం మొదటగా చూసిన ఆంజనేయ స్వామి వారి దర్శనము. మనం ఈ ధ్వజస్తంభం నుంచే గి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఈ స్తంభం వరకు పూర్తయిపోయింది. ఇక్కడ మనకు గరుడాళ్వార్ దర్శనం లభిస్తుంది. ఇక్కడ ఈ గరుడాళ్వార్ దర్శనం.
కపీంద్రస్య మహాత్మన స్వాపకాలే పటే నిత్య యాత్రా విశేషిత తస్య సర్వత్రా విజయ. ఇక్కడ చెట్టుకే మనకు కనిపిస్తున్నది కదా స్వయంభూ స్వామివారి దర్శనం, ఆంజనేయ స్వామి దర్శనం. చాలా స్పష్టంగా ఉంది ఇక్కడ మాత్రం స్వయంభూ ఆంజనేయ స్వామి. ఇక్కడ తల, ఇక్కడ గద, కాళ్ళు, ఈ చేతులు, ఇక్కడ కాళ్ళు చాలా స్పష్టంగా ఉంది. పైన తిరునామాలు అయితే ఇంకా అద్భుతం అసలు. ఇది చాలా బాగా అనిపిస్తుంది.
ఇది మన దేవాలయము. దేవాలయం పైనే ఆదిశేషుడి పడగవలె విప్పారిన పడగవలె ఉన్న పెద్ద బండరాయి.
నిటారుగా పొడుచుకొచ్చింది. ఇక్కడ ఒక గుహలాగా ఉంది.
ఈ ఆలయంలో ప్రతి ఏడు మూడవ శ్రావణ శనివారం తిరునాళ్లు జరుగుతాయని ఇక్కడ స్థానిక భక్తులు తెలిపారు.
ప్రస్తుతానికైతే ఇక్కడ ఎవరు లేరు. ఒకసారి ఫోన్ చేసి కనుక్కుందాం మనము. ఇక్కడ చూస్తే ఈ స్తంభం మీద మనకు సూర్యుడు చంద్రుడు వేసి ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ చంద్రుడు సూర్యుడు. ఈ స్తంభం మీద అయితే ఇంకేం రాత రాసినట్టుగా అయితే లేదు. చూద్దాం. ఇది ద్వీప స్తంభాన్ని బట్టి చూస్తే ఇది కళ్యాణి చాళుక్యుల కాలం నాటిగా కనిపిస్తుంది. ఇక్కడ మనకు
చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, భక్తి సేసేరు మునులు పరికించవయ్యా.
లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం ఇది. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, భక్తి సేసేరు మునులు పరికించవయ్యా.
ఇక్కడ ఆళ్వార్లు కూడా ఉన్నారు. ఆళ్వార్ దర్శనం లభిస్తుంది. లక్ష్మీ నరసింహస్వామి వామాంకంలో లక్ష్మీదేవిని కూర్చోబెట్టుకున్న లక్ష్మీ నరసింహస్వామి మనకు కనిపిస్తున్నారు.
సకల దేవతలును జయవెట్టోచున్నారు, చకితులై దానవులు సమశిరదే.
పైన కూడా మనకు ఆళ్వార్లు కనిపిస్తున్నారు.
సకల దేవతలు జయవెట్టుచున్నారు, చకితులై దానవులు సమశిరదే.
ఇక్కడ ఒక లింగం కూడా ఉంది. ఇది ఒక చిన్న గుహ, సహజ గుహ ఇది. ఈ గుహలో ఉన్నారన్నమాట స్వామివారి గుహ ఇది.
అకలంకయగు లక్ష్మి అటు నీ తొడపై నెక్కే, అటలంకమగు లక్ష్మి అటు నీ తొడపై నెక్కే, ప్రకటమైన నీ కోపం మానవయ్యా, ప్రకటమైన నీ కోపం మానవయ్యా.
మనము ఇక్కడ ఈ పెద్ద పెద్ద బండరాళ్ల మధ్యలో ఉన్న ముండ్రాయి గ్రామంలో వెలిసిన లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటున్నాం.
చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, భక్తి సేసేరు మునులు
ఇక్కడున్న ఈ ద్వీప స్తంభాన్ని బట్టి చూస్తే చాలా పురాతనమైన ఆలయం అని మనకు ఓం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామినే నమః.
తుంబుర నారదాదులు దొరకనే పాడేరు అంబుజాసనుండు అభయమడిగిని. తుంబుర నారదాదులు దొరకనే పాడేరు అంబుజాసనుండ భయమడిగినదే. అంబర వీధి నాడేరు అచ్చరలందరు గూడి, అంబర వీధి నాడేరు అచ్చరలందరు గూడి, శంబర రిపు జనక శాంతము చూపవయ్యా, శంబర రిపు జనక శాంతము చూపవయ్యా, చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, భక్తి చేసేరు మునులు పరికించవయ్యా.
ఇది బహుశా ఇక్కడికి ఎవరు చాలామంది రారనుకుంటాను. ఇంత మరి ఇంత ప్రశాంతమైన వాతావరణంలో నెలకొని ఉన్న ఈ దేవాలయానికి మరి ఎందుకు రారో నాకైతే తెలియదు. ఎవరైనా ఉంటే అర్చకులు చాలా బాగుండేది ఈ ఆలయ విశేషాలు తెలుసుకోవడానికి.
హత్తి కొలిచేరదే యక్షులు నో గంధర్వులు చిత్తగించి పొగడేరు సిద్ధ సాధ్యులు.
ఇక్కడ ఉన్న నంబర్లను బట్టి ఫోన్ చేసి మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ఈ గుహ ఆలయం ఉంది కదా, ఈ గుహ ఆలయానికి పక్కనే ఇది ఉంది కదా, దీని పక్కనే ఈ స్వయంభూ వేప చెట్టుకు వెలిసిన స్వయంభూ ఆంజనేయ స్వామివారి పక్కనే ఇక్కడ ఒక పెద్ద బండరాయిపై, నాకు తెలిసి ఇది సహజంగా అంటే బండరాయిపై ఉండి ఉండవచ్చు, దాన్ని కొట్టి బండరాయిని పగలగొట్టి ఇక్కడ పెట్టి ఉన్నారు. ఇది నాకు తెలిసి ఈ ఆంజనేయ స్వామి స్వరూపం చాలా అద్భుతంగా ఉంది. ఈ ఆంజనేయ స్వామి వారికి ఇక్కడ శంకు చక్రాలు, ఇది తోపు, ఇది పిలక భాగం, పిలక భాగం కనిపిస్తుంది కదా, కాళ్ళకు దండకడియాలు వేసి వైజయంతి మాల, వైజయంతి మాలతో అద్భుతమైన దర్శనం. ఇదేమో పిలక, ఆంజనేయ స్వామి వారి పిలక ఇలా ఉంది కదా. అద్భుతమైన ఆంజనేయ స్వామి దర్శనం ఇది. ఇది మన ఎంట్రన్స్ కదా. ఇది స్వయంభూ హనుమాన్ వెలిసిన గుట్ట. ఇక్కడ పక్కనే ఉన్న గుండుకు మనకు చూడండి, ఇక్కడ సహజంగా వెలిసిన ఊర్తో పుండ్రాల గుర్తు రాయి పైన సహజంగా ఇలా వెలిసి ఉంది చూడండి, మనకు కనిపిస్తుంది. ఎంత అద్భుతంగా ఉంది కదా. ఇక్కడ నరసింహస్వామి వెలిసారనడానికి ఇది కూడా ఒక నిదర్శనం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయము munirayi gutta అంటారంట దీన్ని. munirayi gutta, గ్రామం ముండ్రాయి, నంగునూరు జిల్లా, మండలం నంగునూరు, సిద్దిపేట జిల్లా. అది ఇక్కడ వాళ్ళ పేర్లు అయితే రాశారు, ఇక్కడ చేసే వాళ్ళ పేర్లు. ముండ్రాయి గ్రామ ప్రజలు, భక్తులు, హనుమాన్ భక్తులు అందరూ సహకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. మాతా నృసింహం, పితా నృసింహ, భ్రాతా భ్రాతా నృసింహ, సఖా నృసింహ, విద్యా నృసింహ, ద్రవణం ద్రావిణం నృసింహ, స్వామి నృసింహ, సకలం నృసింహ అని ఇక్కడ రాసి ఉంది. ఇక్కడ సెల్ ఫోన్ నెంబర్స్కి కాల్ చేసి అయితే కనుక్కుందాం, ఎవరైనా అవైలబుల్గా ఉన్నారేమో. ఇదంతా నాకు తెలిసి ఇక్కడ కమిటీ వారి పేర్లు అనుకుంటాను, చూద్దాం.
చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, బత్తి సేరు మునులు పరికించవయ్యా. చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, బత్తి సేరు మునులు పరికించవయ్యా. సకల దేవతలును జయవెట్టోచున్నారు, చకితులైరి దానవులు సమసిరదే.
గుహాలయానికి ఎదురుగా ఉన్న వేప చెట్టుపై సహజంగా వెలసిన ఆంజనేయ స్వామి వారి అద్భుత దృశ్యం ఇది. ఆంజనేయ స్వామి వారి ముఖము, గద, తిరునామాలు, కాళ్ళు, చేతులు స్ప చాలా స్పష్టంగా మనకి ఇక్కడ దర్శనమిస్తాయి.
సకల దేవతలు జయవెట్టోచున్నారు, చకితులైరి దానవులు సమసిరదే.
స్వామివారు వెలసిన గుహాలయం పైన ఆదిశేషుడి పడగవలె, విప్పారిన పడగవలె దాదాపు ముప్పై నలభై ఫీట్ల దూరం వరకు ముందుకు వచ్చిన అఖండ శిల చాలా అద్భుతమని చెప్పుకోవచ్చు.
అకలంకయగు లక్ష్మి అటు నీ తొడపై నెక్కే, అకలంకమగు లక్ష్మి అటు నీ తొడపై నెక్కే, ప్రకటమైన నీ కోపం మానవయ్యా, ప్రకటమైన నీ కోపం మానవయ్యా.
ఇలాంటి శిల నభూతో న భవిష్యతి. ఇవండి munirayi gutta శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ విశేషాలు. తప్పకుండా ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి.
చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, భక్తి సేరు మునులు పరికించవయ్యా.
మీ విలువైన అభిప్రాయాల్ని మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ ఆలయం యొక్క విశేషాలు పది మందికి తెలిసేలా షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, కామెంట్సే మాకు మరిన్ని మంచి మంచి ఆలయాలను దర్శించి మీకు చూపించేలా పురిగొల్పుతాయి.
తుంబుర నారదాదులు దొరకని పాడేరు, అంబుజాసనుండు అభయమడిగిని. తుంబుర నారదాదులు దొరకని.
పునర్దర్శన ప్రాప్తిరస్తు.